నూనెపల్లి అమ్మవారి శాలలో పారిశ్రామికవేత్త రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథరామిరెడ్డి ముఖ్య అతిథిగా రాయలసీమ సాగునీటి సమితి సమావేశం జరిగింది. రాయలసీమ సాగునీటి సాధన అధ్యక్షుడు బొజ్జ దశరథరామిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం విడిపోయిన పది సంవత్సరాల కాలంలో రాయలసీమ పరిస్థితి మరీ అధ్వానంగా మారిందని, ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రాయలసీమ అంశం మీద చాలా చిన్న చూపు చూస్తున్న నేపథ్యంలో ఈ పది పన్నెండు నెలల కాలంలో అనేక అంశాల మీద గాని ప్రత్యేక ప్యాకేజ్ గురించి కానీ, గాలేరు, నగరి, హంద్రీనీవా, వెలిగొండ ప్రాజెక్టులను పూర్తి చేయడం గురించి కానీ, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టడం గురించి కానీ ఈ విషయాలన్నీ పెడచెవిన పెట్టి ప్రభుత్వాలు రాయలసీమని పట్టించుకోవడం మానేశాయని దశరథ రామిరెడ్డి గారు గజమెత్తారు. ఈ నేపథ్యంలో సిద్ధేశ్వరం తొమ్మిదవ వార్షికోత్సవానికి రెండు లక్షల మందితో వెళ్తున్నామని, ఈ సందర్భంలో రాయలసీమ సమాజాన్ని అంతా కూడా చైతన్యవంతం చేస్తూ రాయలసీమకు యువతకు జరిగిన అన్యాయాన్ని, సామాన్య ప్రజలకు జరిగిన అన్యాయాన్ని గురించి ఒక పెద్ద ఎత్తున ఒక స్టిక్కర్ తయారు చేసి ప్రభుత్వం మీద, రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం చేస్తున్నాం. దానికి ప్రజలందరూ కూడా సంసిద్ధం అవ్వడానికి తయారు కావాలని, రెండు లక్షలకు మించి ప్రజా సేకరణ చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి ప్రభుత్వం స్పందించే దిశగా కార్యక్రమం చేపట్టబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ సాగునీటి సాధన సమితి ముఖ్యులు అయ్యప్ప శెట్టి సుబ్రహ్మణ్యం, మారం శేషయ్య, గెలివి రామకృష్ణ, సుబ్బారావు, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
నా ముందున్న మిత్రులు, నంద్యాల టౌన్ మేధావులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇప్పుడు రాయలసీమ సాగునీటి సాధనా సమితి మీకు తెలుసు, గత పన్నెండు సంవత్సరాల నుండి ఈ నీటి ఉద్యమంలో మేమంతా పాల్గొన్నాం దశరామిరెడ్డి వారి అధ్యక్షతలో. ఈరోజు నీటి విషయంలో ఎంత వెనకబడినామంటే ఈరోజు నంద్యాలలో పారిశ్రమలన్నీ పోయాయి, కాటన్ కాటన్ పరిశ్రమలు పోయాయి, రైస్ పరిశ్రమలు పోయాయి, ఆయిల్ పరిశ్రమలు. ఒకప్పుడు ఇదే ఊరు నూనెపల్లి అని పేరుండేది. నూనెపల్లి అంటే నిరంతరం నూనె తీసే వ్యాపారంగా ఉండే ఇది. ఎందుకంటే దీని ఇవన్నీ ఈ పంటలకంతా కూడా నీళ్ళే అవసరం, ప్రతిదానికి నీరే ఆధారం, ఏ పరిశ్రమకైనా ఏ ఇండస్ట్రీకైనా అన్నిటికి కూడా. అటువంటి పరిస్థితిని ఈరోజు రాయలసీమ తెచ్చుకున్నామంటే మనమంతా కొంత అవగాహన లేకనో ఏదో కారణం వల్ల అయింది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు అవగాహన మనం పెంచుకొని మన నీటి వాటాను మనం వచ్చేటట్టు మనమంతా.
ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అనుకుంటాను, మన రాయలసీమకు ఇరవై మూడు ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తున్నాము, దానికి అమౌంట్ కూడా ఇస్తాము అని చెప్పని మనకు ఇస్తే మేము కూడా చాలా సంతోషపడినాం. ఇరవై మూడు ప్రాజెక్టులు రాయలసీమకు వస్తున్నాయి అంటే ఇది చాలా మంచి విషయమే కదా అని అనుకున్నాం. కానీ అవన్నీ పడకేసేసినాయి. ఆ కర్నూలుకి ఆరు ప్రాజెక్టులు, కడపకు పది ప్రాజెక్టులు, చిత్తూరు నెల్లూరుకు ఐదు ప్రాజెక్టులు, అనంతపురంకు రెండు ప్రాజెక్టులు, మొత్తం ఇరవై మూడు ప్రాజెక్టులు ఏర్పాటు చేసినారు. అప్పుడు దానికి కూడా కొంత డబ్బు ఇచ్చినారు. కానీ దానికి మొత్తం ఈ ప్రాజెక్టులకు కలిపి ఇంకా వెయ్యి కోట్లు అప్పట్లే ఉంది. ఆ తర్వాత హంద్రీనీవా అది అది కూడా చేశారు, దానికి కూడా డబ్బు ఇవ్వలేదు, అది అట్లే పడుకోయింది. ఆ తర్వాత జలదరాశి, ఇంకొకటి రాజోలి, ఇవి రెండు దాంట్లకు కూడా దగ్గర దగ్గర రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినారు. కానీ అవి ఇంతవరకు అట్లే ఉన్నాయి. ఎందుకంటే రైతుల పొలము తీసుకోవాలి దాంట్లో ఆ ప్రాజెక్టులకు. వాళ్ళు గవర్నమెంట్ పదకొండున్నర లక్ష ఉంది, ప్రజలు మాత్రం ముప్పై లక్షలు కావాలని కోరుకున్నారు. దాంతో ఏమైపోయింది, ఇది మధ్యనే నిలబడిపోయింది. ఇది అది కూడా అట్లే అయిపోయింది. దానికి కూడా డబ్బు కూడా ఏం లేకపోయింది. ఆఖరుకు ఉత్త చేతులు పెట్టినారు. ఏమంటే ఆరంభ సూరత్వం మాత్రం చేసినారు, కానీ దాన్ని అమల్లోకి తీసుకొచ్చిందంటే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉండేది. ఎందుకంటే ఇరవై మూడు ప్రాజెక్టులు వచ్చినప్పుడు మొత్తం రాయలసీమ అంతా సస్యశ్యామ.
బొజ్జా దశరథ రామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. రాష్ట్రం విడిపోయిన పది సంవత్సరాల కాలంలో రాయలసీమ పరిస్థితి మరీ అధ్వానంగా మారింది. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రాయలసీమ అంశం మీద చాలా చిన్న చూపు చిన్న చూపుతోనే చూస్తున్న నేపథ్యంలో ఈ పది పన్నెండేళ్ల కాలంలో అనేక అంశాలు వాళ్ళ ముందు ఉంచాం. రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న ప్రత్యేక ప్యాకేజీ గురించి కానీ, లేదా గాలేరు నగరి హంద్రీనీవా వెలుగొండను పూర్తి చేయడం గురించి కానీ, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలు పెట్టడం విషయం గురించి కానీ పెడచెవిన పెడుతూ ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఏపీ అంటే అమరావతి, పోలవరం అన్న ధోరణితో రాయలసీమను పూర్తిగా మర్చిపోయిన నేపథ్యం ఉంది. గత ప్రభుత్వం మూడు రాజధానులు అంటూ విశాఖ రాజధానిని డెవలప్ చేసుకుంటూ వాళ్ళ ఆర్థిక రాజకీయ సామ్రాజ్యాన్ని నిర్మించుకోవాలని చేస్తున్న నేపథ్యంలో ఈరోజు ఏ రాజకీయ పార్టీ కూడా రాయలసీమ భాషలో నిలబడిన సందర్భంలో రాయలసీమను రక్షించుకునేది రాయలసీమ సమాజం మాత్రమే అనేది పూర్తిగా అవగతమైన నేపథ్యంలో రాయలసీమ సమాజాన్ని చైతన్యవంతం చేస్తూ మే ముప్పై ఒకటో తారీఖున సిద్ధేశ్వరం అలుగు జరిగి తొమ్మిది సంవత్సరాలైన సందర్భంలో తొమ్మిదో వార్షికోత్సవాన్ని రెండు లక్షల మందితో సిద్ధేశ్వరం దగ్గర చేపట్టాలని ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఈ సందర్భంలో రాయలసీమ సమాజాన్ని అంతా కూడా చైతన్యవంతం చేస్తూ రాయలసీమకు జరిగిన, యువతకు జరిగిన అన్యాయము, లేదా సామాన్య ప్రజలకు జరిగిన అన్యాయము, రైతులకు జరిగిన అన్యాయము, వాణిజ్యానికి జరిగిన అన్యాయము, అన్ని మొత్తంగా రాయలసీమకు జరిగిన అన్యాయం గురించి ఒక పెద్ద ఎత్తున ఒక స్టిక్కర్ తయారు చేసుకుంటూ ప్రతి ఇంటింటి ముందు స్టిక్కర్ను అతికించేసి ప్రజలను చైతన్యవంతం చేసుకుంటూ ప్రభుత్వం మీద, రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం చేస్తున్నాం. దానికి ప్రజలందరూ కూడా సంసిద్ధం అవడానికి తయారవుతున్నారు. రెండు లక్షలకు మించి అక్కడికి పోయి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి మా న్యాయమైన హక్కుల కోసం ప్రభుత్వం స్పందించే దిశగా కార్యక్రమం చేపట్టబోతున్నాం. దానికి ఎలక్ట్రానిక్ మీడియా మీరు కూడా సహకారం అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.